హాయ్ అండి, welcome to Poornima lifestyle muchatlu. మన ఛానల్లో ఇవాళ అద్దిరిపోయే వార్తతో మీ ముందుకు వచ్చాను. అదేంటనుకుంటున్నారా? ఒక్క సవర్ బంగారు ఇరవై ఏడు వేలతో మన సొంతం చేసేసుకోవచ్చు అనమాట. ఏంటిది, నువ్వు అబద్ధం చెప్తున్నావా? ఇరవై ఏడు వేలకి సవరిస్తున్నారా? ఒక గ్రామే ఆరున్నర వెయ్యి పోతుంది అని అయితే మీరు వెంటనే క్వశ్చన్ వచ్చేసి ఉంటుంది కదా. ఆగండి ఆగండి, స్కిప్ చేయకండి. నిజంగానే ఒక్క సవర్ బంగారము ఇరవై ఏడు వేలతో కొనుక్కోవచ్చు. వాటి డీటెయిల్స్ ఏంటి, ఇరవై ఏడు వేలకి ఎక్కడ అమ్ముతున్నారు, ఎలా మనం ఇరవై ఏడు వేలతో కొన్నాము అంటే అందులో గోల్డ్ ఎంత ఉంటుంది, మిగిలిన లోహాలు ఎంత ఉంటాయి, అసలు మనం గోల్డ్ని ప్యూరిటీ ఎలా చెక్ చేసుకోవచ్చు, గోల్డ్ ప్యూరిటీని మనం చెక్ చేయాలన్నా లేదా మనకి మనమే క్యాల్కులేట్ చేసుకొని దాని మీద అంటే గోల్డ్ మీద ఉండేటువంటి ఆ ఎంబ్లమ్స్ని పట్టించి కూడా మనం గోల్డ్ ప్యూరిటీని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అన్నది క్లియర్గా ఇవాళ వీడియో షేర్ చేశాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నా ప్రోగ్రామ్ మీకు నచ్చినట్లయితే లైక్ ఇచ్చి కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. మీరు ఇచ్చేటువంటి లైక్, సబ్స్క్రిప్షన్ నాకు చాలా చాలా మోటివ్గా ఉంటుంది. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. సో కొంచెం నోట్ రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోలోకి అయితే వచ్చేసిందబ్బా. ఏంటి సవర్ బంగారం ఇరవై ఏడు వేల, ఇది ఎక్కడ అయ్య బాబాయ్, ఇది ఎక్కడ సాధ్యం, అది ఎక్కడ అమ్ముతున్నారు, ఎవరు అమ్ముతున్నారు, ఇందులో ఏమైనా చీటింగ్ ఉందా, ఇన్ని డౌట్లు వచ్చేస్తుంటాయి కదా మనందరికీ. అగండి అగండి, వాటి డీటెయిల్స్ అయితే నేను పక్కా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఇరవై ఏడు వేలతో వచ్చేది బంగారేనా అనే డౌట్ ఉంది కదా. అసలు ప్యూర్ గోల్డ్ అంటే ఏంటబ్బా? Triple nine twenty four K అంటే ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ని మనం ప్యూర్ గోల్డ్ కింద లెక్కిస్తాం అనమాట. సో ఈ ప్యూర్ గోల్డ్ ఇప్పుడు ప్రజెంట్ వచ్చి మనకి దాదాపు డెబ్బై రెండు వేల దాకా పోతూ ఉంది. సో మనం ట్వంటీ టూ క్యారెట్స్ అంటే nine one six ornament gold, pure గోల్డ్తో ornaments చేయించుకోలేం కాబట్టి మనం ఆర్నమెంట్స్ చేయించుకోవడానికి so twenty two carats gold అంటే ninety one point six percent gold, remaining ఇతర లోహాలు కలిపి మనమైతే ఆర్నమెంట్గా రెడీ చేసుకుంటాం అనమాట. ఇది ప్యూర్ గోల్డ్ కానీ చిన్న స్టోన్స్ కానీ ఇట్లాంటివి ఉండేటివి twenty two carats nine one సిక్స్లో చేయించుకుంటాం. దీని మీద ఇంకొంచెం గట్టి చేత కావాలంటే ట్వంటీ వన్ క్యారెట్స్ కానీ ట్వంటీ క్యారెట్స్ కానీ లేదా ఎయిటీన్ క్యారెట్స్లో కూడా మనం గోల్డ్ అనేది రెడీ చేసుకుంటాం. మనకు తెలిసినంత వరకు మనం గోల్డ్లో రెడీ చేసుకునేటువంటి జ్యువెలర్స్ ఈవెన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ కూడా చేస్తున్నారు అని తెలుసు, కానీ ఇది మనం పెద్దగా ఉపయోగించమన్నమాట. ఇది ఓన్లీ డైమండ్ జ్యువెలరీస్ రెడీ చేసేదానికే వాడతాం. మరి ఇప్పుడు నైన్ కే గోల్డ్ సేల్ చేస్తారంట, అది నైన్ క్యారెట్స్ గోల్డ్. మనకి ట్వంటీ ఫోర్ కే తెలుసు, ట్వంటీ టూ కే తెలుసు, ఎయిటీన్ కే తెలుసు, మరి నైన్ కే ఏంటి అని ఇప్పుడైతే పెద్ద డౌట్ వచ్చి ఉంటుంది కదా. సో మనకి ఇబ్బడి ముబ్బడిగా గోల్డ్ రేట్లు పెరిగిపోతున్నాయి. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ దాదాపు డెబ్బై రెండు వేలు ఉంది. ట్వంటీ టూ వచ్చి ఒక గ్రామ్ ఆరు వేల నాలుగు వందలు దాకా పోతా ఉంది. ఇంకా ఎక్కువ ఉండింది, ఇప్పుడు కొంచెం తగ్గిందనమాట. సో ఇంత కాస్ట్లో ఒక ఆర్డినరీ పేదవాళ్ళు కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ గోల్డ్ కొనాలంటే సాధ్యపడకపోవచ్చు. వాళ్ళు కూడా గోల్డ్ కొనాలా అనే ఉద్దేశంతో నైన్ కే తొమ్మిది క్యారెట్లు గోల్డ్ అనేది రెడీ చేయాలా అని ఒక ప్రపోజల్ అయితే ఇప్పుడు రన్ అవుతూ ఉంది. వీళ్ళైతే ఇట్లాంటి గోల్డ్ కానీ ఒక గ్రాము రెండు గ్రాముల్లో మేమైతే గాజులు చేయిస్తాము, వడ్డానాలు చేయిస్తాము, వంకీలు చేయిస్తాము, నెక్లెస్లు ఉన్నాయనేసి మనము అక్కడక్కడ యూట్యూబ్ ఛానల్స్లో కూడా చూసుంటాం కదా. Is nothing but nine K carats gold అనమాట. అంటే రెండు గ్రాముల గోల్డ్కి మనం డబ్బులు కట్టాము అంటే వాళ్ళు మనకి రెండు బ్యాంగిల్స్ ఇస్తారు. మనం రిటర్న్ ఇచ్చినప్పుడు దాంట్లో గోల్డ్ ఎంత ఉందో అంత మనకి గోల్డ్ ప్రైస్ లెక్కించి ఇస్తారు అనేసి అన్నారు. అదే నైన్ కే గోల్డ్ అనమాట. ఈ నైన్ క్యారెట్స్ గోల్డ్లో ఎంత ప్యూరిటీ గోల్డ్ ఉంటుంది, దీంట్లో ఇతర లోహాలు ఏం కలుపుతారు అన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. వచ్చేసింది నైన్ క్యారెట్స్ని ఎలా డివైడ్ చేయాలనేది ఫస్ట్ చూసేసి అసలు గోల్డ్ ప్యూరిటీని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు అంటే మనం ప్యూరిటీని ఎలా క్యాలిక్యులేట్ చేస్తామంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ గోల్డ్ అనమాట, అది ట్రిపుల్ నైన్. మనం ట్వంటీ టూ క్యారెట్స్ అనుకోండి, ఎలా క్యాలిక్యులేట్ చేస్తాము అంటే ట్వంటీ టూని డివైడెడ్ బై ట్వంటీ ఫోర్ అంటే ప్యూర్ గోల్డ్తో డివైడెడ్ చేస్తే వచ్చేటువంటి వాల్యూ అనమాట zero point nine one six, అదే ninety one point six percent pure gold ఉంటుంది, రిమైనింగ్ ఇతర లోహాలు ఉంటాయి. ట్వంటీ వన్ క్యారెట్స్ని eighty eight percent twenty one క్యారెట్స్లో gold ఉంటుంది. ట్వంటీ క్యారెట్స్లో ఎయిటీ ఫోర్ పర్సెంట్, అది ఎయిటీన్ క్యారెట్సే అనుకోండి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గోల్డ్ ఉంటుంది. ఫిఫ్టీన్ క్యారెట్స్ అనుకోండి సిక్స్టీ త్రీ పర్సెంట్ గోల్డ్ ఉంటుంది. ఫోర్టీన్ క్యారెట్స్ అయితే ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది. ఫోర్టీన్ క్యారెట్స్ డైమండ్స్ ఇట్లాంటివి రెడీ చేసేటప్పుడు, పెద్ద పెద్ద రాళ్ళు వస్తువులు రెడీ చేసేటప్పుడు గట్టిగా పట్టు ఉండడానికి కోసమని maximum eighteen to fourteen carats gold అయితే వాడతారు. కానీ ఇప్పుడు కొత్త ప్రపోజల్ వచ్చి నైన్ కే అనమాట. నైన్ కేలో ఎంత గోల్డ్ ఉంటుందో తెలుసా? Nine K divided by twenty four divide చేస్తే థర్టీ ఎయిట్ పర్సెంట్ మాత్రమే గోల్డ్ ఉంటుంది. ఈ యొక్క థర్టీ ఎయిట్ పర్సెంట్ గోల్డ్ ఉండి రిమైనింగ్ మనము దాదాపు సిక్స్టీ టూ పర్సెంట్ ఏం లోహాలు కలపాలా ఇప్పుడు నేను క్లారిటీగా చెప్తాను. మనం కలిపేటువంటి లోహాలు ఏంటి అంటే ఐదర్ సిల్వర్ కావచ్చు, జింక్ కావచ్చు, కాడ్మియం, నికెల్, కాపర్. సో ఈ లోహాలు ఈ మిశ్రమంగా కానీ కలుపుకోవచ్చు, లేదా విడివిడిగా కానీ కలపచ్చు. కాకపోతే మనం నైన్ క్యారెట్ గోల్డ్ ఆర్నమెంట్ కొన్నాము అంటే దాని యొక్క కలరు గోల్డ్ కలర్లో రాదు. ఇవి హైలైట్ అనమాట. సిక్స్టీ టూ పర్సెంట్ ఈ ఇతర లోహాలు ఉండడం వల్ల మన గోల్డ్ ఓన్లీ థర్టీ ఎయిట్ పర్సెంటే కదా ఉంది. Thirty eight percent gold colour highlight అవుద్దా, సిక్స్టీ టూ పర్సెంట్ ఇతర లోహాలు కలర్ హైలైట్ అవుతుందా? సో మనం ఈ యొక్క గోల్డ్ ఇలా నైన్ క్యారెట్స్ గోల్డ్ కొన్నాము అంటే మనకి తాకట్టు పెట్టుకోవడం కానీ ఈవెన్ రీసేల్లో కానీ మనకి నైన్ క్యారెట్స్ గోల్డ్కి పెద్ద అమౌంట్ అయితే రిటర్న్ రాదనమాట. సో ఇట్లా కాంబినేషన్ ఉండేటువంటి నైన్ కే గోల్డ్ కొనడం అనేది ఒక ఎక్కువ జ్యువెలరీస్ కావాలనుకున్నా, లేదంటే మనం ఏదన్నా జ్యువెలరీస్ చేయించుకోవాలా, మనం కొనలేని జ్యువెలరీ ఏదో వడ్డాణం లాంటిది అట్లాంటి పెద్ద పెద్ద జ్యువెలరీస్ కొనుక్కోంటే మనకు ఒకటి ఉండాల వస్తువు అని అయితే ప్లాన్ చేసుకోవచ్చే తప్ప మనకి రీసేల్ వాల్యూ కావాలా? మనము బంగారం మీద పెట్టుబడి పెట్టేదే మనకి రీసేల్ వస్తుందండి. అంటే ఒక ఆస్తిగా భావించి బంగారం మీద పెట్టుబడి పెడతాం, మనకు అత్యవసరానికి పనికొస్తుందని. అంతే తప్ప ఏదో చీరలు కొన్నట్టు లేదా ఇతర వస్తువులు ఇతర లోహాలతో fancy items one gram gold కొన్నట్టు దీన్ని అయితే మనం పెట్టుబడి పెట్టం. సో అలా కావాలంటే ఒక సెట్ వేరే సెట్ ఐటమ్స్ అయితే తీసుకోవచ్చు కదా. సో ఇక్కడ పెట్టి కొనుక్కోవాలా అనుకునే వాళ్ళకి మనకి రిటర్న్స్ అవసరం లేదు అనేవాళ్ళు ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. కానీ నాకు పెద్ద వస్తువులు కావాలా, నేను సేల్ చేసుకోవడానికి కాదు, నాకు వస్తువుగానే కావాలా, సో గోల్డ్ మీదే కావాలా, అంటే తక్కువ క్యారెట్స్ అయినా గోల్డ్తోనే కొనుక్కోవాలా అనుకునే వాళ్ళు మాత్రం ఈ యొక్క ఒక్క సవర్ బంగారు ఇరవై ఏడు వేలతో ఆల్మోస్ట్ వాళ్ళు మనకి ఒక్క సవర్ ప్యూర్ గోల్డ్ అంటే డెబ్బై రెండు వేలు అన్నాను కదా, అరవై నాలుగు వేలు అన్నాను కదా, ట్వంటీ టూకే. సో ఈ యొక్క అరవై నాలుగు వేలు వర్త్కి ఆల్మోస్ట్ వాళ్ళు రెండున్నర సవర్ అయితే ఇట్లాంటి గోల్డ్ అయితే వచ్చేస్తుంది అనమాట. రెండున్నర సవర, ఇది ఒక సవర్ అయితే అది రెండున్నర మూడు సవర్లు, అంటే లాంగ్ హారం కానీ ఇంకా ఇందులో క్యారెట్స్ తక్కువ ఉంటుంది కదా, ఈ తక్కువ వెయిట్తోనే పెద్ద పెద్ద ఐటమ్స్ కూడా రెడీ చేసి ఇచ్చేస్తారనమాట. సో ఇది కనుక వచ్చింది అంటే క్యారెట్స్ తక్కువైనా కూడా ఇలా గోల్డ్ని కనుక కొన్నారు అంటే ఈ యొక్క ప్యూరిటీ నైన్ కేనే ఉంటుంది. ఇన్ కేస్ రీసేల్ చేసిన నైన్ కే వాల్యుయేషను మనకి కౌంట్ చేసి ఇస్తారు. సో అలా కౌంట్ చేసి అమౌంట్ తీసుకోవచ్చు. మనం ఎక్స్టెన్షన్ చేసినప్పుడు దాని వాల్యుయేషన్ మనకి డబ్బులు వస్తుంది. ఇన్ కేస్ పెరిగిన వస్తున్నాయి. నాకు పెద్ద పెద్ద వస్తువులు నేను ఎక్కువ డబ్బులు పెట్టి చేయించుకోలేను అనుకునే వాళ్ళైతే ఈ యొక్క నైన్ కే క్యారెట్స్ గోల్డ్కి అయితే సపోర్ట్ చేయొచ్చు అనమాట. అదర్వైజ్ ఈ గోల్డ్ కొనుక్కోవడం వేస్ట్ అని అంటాను. కాకపోతే సెంటిమెంటల్గా గోల్డ్ అనేది కంపల్సరీ కావాలనే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఈ యొక్క నైన్ కే గోల్డ్ అనేది ప్రపోజల్లో ఉంది, కొన్ని దగ్గరలో అయితే సేల్ కూడా అవుతూ ఉందన్నమాట. సో ఈవెన్ మా నియరెస్ట్ స్టోర్లో కానీ ఒకప్పుడు తీసుకొచ్చి పెట్టారు, ఎవరు లైక్ చేయకపోవడం వల్ల దాన్ని స్టాప్ చేశారు. ఇంకేదైనా డెప్త్ కావాలంటే వీడియో కూడా షేర్ చేస్తాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి అబ్బా. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా చాలా సపోర్ట్గా ఉంటుంది. Please support us. Thank you very much.